అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఫఅైన తజ్హబూన్ ఇన్ హువ ఇల్లా జిక్రున్ లిల్ ఆలమీన్ లిమన్ షాఅ మిన్కుమ్ అన్ యస్తఖీమ్ వమా తషాఊన ఇల్లా అన్ యషాఅల్లాహు రబ్బుల్ ఆలమీన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు సర్వలోక ప్రభువు సర్వమానవాళి సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం సర్వలోక ప్రభు అయినటువంటి ఆ దైవం మనందరిపై కూడా శుభాలను, శాంతిని, కారుణ్యాన్ని కురిపించునుగాక. ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము విశ్వప్రభువు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై నేటికి సుమారు 1500 సంవత్సరాలకు పూర్వం చివరి మానవ మార్గదర్శక గ్రంథం అంతిమ దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి చివరిగా అవతరింపజేసినటువంటి గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 81వ అధ్యాయం చివరి 5 వాక్యాల యొక్క అరబీ మూలంను వినిపించాను. దీని యొక్క తెలుగు అనువాదాన్ని ఆలకించండి. మీరు ఎటు వెళ్ళిపోతున్నారు ఓ ప్రజలారా? ఇది సర్వలోకాల కోసము ఒక హితబోధ. మీలో ఎవరైతే రుజుమార్గాన్ని అవలంబించదలుస్తాడో అటువంటి ప్రతి వ్యక్తి కొరకు ఇది ఒక హితబోధ. అయితే సర్వలోకాల ప్రభు అయినటువంటి ఆ దైవం తలంచినంత వరకు మీరు ఎంత తలంచినా ఏమీ కాదు. మహాశైలారా, సృష్టి ప్రభు మానవాళిని నిర్దేశించి ఒక ప్రశ్నను సంధిస్తున్నాడు. మీరు దైవాన్ని విడిచిపెట్టి ఎటువైపు మరలిపోతున్నారు? ఈ విషయం మిమ్మల్ని మరుపునకు గురి చేస్తుంది. చూడండి మహాశైలారా, దైవం ఒక్కడు అన్న సత్యాన్ని గ్రహించడానికి, సర్వసృష్టి ఆయన చేత నడిపించబడుతుంది అన్న సత్యాన్ని గ్రహించడానికి అనునిత్యం కూడా మనిషి అనేకమైనటువంటి సూచనలు చూస్తూ ఉంటాడు. ప్రకృతిలో అనేకమైనటువంటి సూచనలు కనబడుతుంటాయి. మన నిజ జీవితంలో అనేకమైనటువంటి ఉదాహరణలు మనకు కనబడుతుంటాయి. దైవం ఒక్కడే ఆయన సమస్తాన్ని కూడా నడుపుతున్నాడు, ఒక పద్ధతిగా నడుపుతున్నాడు, ఒక ప్రణాళికగా నడుపుతున్నాడు అన్న సత్యాన్ని గ్రహించడానికి మనము పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద గ్రంథాలు చదవాల్సిన అవసరం కూడా లేదు. అత్యంత స్పష్టంగా మనకు తేటతెల్లం అయిపోతూ ఉంటుంది ఒకవేళ మనము మనసు పెట్టి ఆలోచన చేసినట్లయితే. ఉదాహరణకు చూడండి, సర్వ సృష్టిని ఒక్కసారి మనము పరిశీలన చేస్తే ఈ సృష్టిని నడిపేవాడు ఇద్దరు ఉన్నట్లయితే ఎంత అస్తవ్యస్తంగా ఉంటుందో ఒక్కసారి పరిశీలన చేయండి. అసలు ఆలోచనకే ఆ విషయం రాదు. ఒక చిన్న ఒక ఆర్గనైజేషన్ తీసుకోండి, లేక ఒక సంస్థ తీసుకోండి, దానిని నడిపే సమానమైనటువంటి శక్తి గల వాళ్ళు ఇద్దరు ఉన్నారనుకోండి, అది ఎంత అస్తవ్యస్తంగా ఉంటుంది. వాళ్ళు చేసే ఆ ఆలోచనలు కానివ్వండి, లేకపోతే ఆ పనులు కానివ్వండి, ఒకరికొకటి వ్యతిరేకంగా ఉంటాయి. ఒకడు ఒక విధంగా చెప్తే ఇంకొకడు ఇంకో విధంగా చెప్తుంటాడు. అదేవిధంగా ఒక కుటుంబానికి ఇద్దరు యజమానులు ఉన్నట్లయితే, సమానమైనటువంటి శక్తి ఉన్నటువంటి ఇద్దరు యజమానులు ఉన్నట్లయితే ఎంత అస్తవ్యస్తంగా ఉంటుందో చూడండి. ఈ విధంగా అత్యంత తేలికగా మనం గ్రహించే విషయము ఈ సృష్టిలో ఏదైనా ఉన్నది అంటే ఈ సృష్టిని నడుపుతున్నది ఒకే ఒక శక్తి అన్నది. అయినప్పటికీ కూడా మహాశైలారా, మనిషి ఏ విధంగా దాన్ని గుర్తించకుండా మరలిపోతున్నాడు చూడండి. ప్రతి చిన్న విషయాన్ని పరిశీలించే మనిషి ఈ రోజున ఈ సృష్టిని నడుపుతున్నది ఒకే ఒక శక్తి అన్న సత్యాన్ని గ్రహించకుండా రకరకాలైనటువంటి కథలతోటి, కల్పనలతోటి, ఊహలతోటి, అపోహలతోటి సిద్ధాంతాన్ని నిర్మించుకుంటూ ఉంటాడు. మనిషిని తీసుకువచ్చి దేవుని యొక్క స్థానం పెడుతూ ఉంటాడు. లేకపోతే తనకు బాగా నచ్చిన వాళ్ళను, ఇష్టమైన వాళ్ళను ఆ దేవుని యొక్క స్థానం ఇస్తూ ఉంటాడు. దైవాన్ని మరి మనిషి మాదిరిగా మార్చేసి మనిషికి ఉండే బలహీనతలన్నీ దైవానికి ఆపాదిస్తూ ఉంటాడు. దైవం కూడా తింటాడు అని, తిరుగుతాడు అని, దైవానికి కూడా నిద్ర వస్తుందని, భార్య బిడ్డలు లాంటి బహుబంధాలు ఉంటాయని, బలహీనతలు ఉంటాయని, తనకు ఏవేవైతే బలహీనతలు ఉన్నాయో అవన్నీ కూడా దైవానికి ఆపాదిస్తూ ఉంటాడు. చూడండి మహాశైలారా, ఇంతమంది దేవుళ్ళు ఉన్నట్లయితే ఈ సృష్టి ఇంత సవ్యంగా ఏ విధంగా నడుస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా సర్వమానవాళి కూడా ఒకే విధమైనటువంటి శరీర నిర్మాణాన్ని ఏ విధంగా కలిగి ఉన్నారు? అందరినీ పుట్టించినటువంటి సృష్టికర్త ఒక్కడు కాకుండా అనేక మంది అనుకున్నట్లయితే మానవులందరూ ఒకే విధంగా ఎందుకున్నారు? వారి జీవన విధానం అంతా కూడా ఒకే విధంగా ఎందుకున్నది? అందరూ కూడా జారుడు పొట్టు కోసమే కష్టపడతారు.
ఎందుకు ఈ విధంగా ఉన్నది? అదేవిధంగా ఆనందం కలిగితే అతను కలిగే ఆనందం కూడా ఒకే విధంగా ఉంటుంది, బాధ కలిగితే కారే కన్నీరు కూడా ఒకే విధంగా ఉంటుంది, దెబ్బ తగిలితే కారే రక్తం కూడా ఒకే రంగులోనే ఉంటుంది. ఇన్ని సారూప్యతలు ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా మనిషి మరలిపోతున్నాడు? ఎందుకు ఈ సత్యాన్ని గ్రహించకుండా నా దేవుడు ఈయన, నీ దేవుడు ఆయన అని ఎందుకు ఈ విధంగా విడిపోతున్నాడు మనిషి? మహాశిలారా, ఎందుకు విడిపోతున్నాడు అంటే మనిషి ఆలోచన చేయడం లేదు. అన్ని విషయాలను ఆలోచన చేస్తాడు కానీ దేవుడు అన్న విషయం వచ్చేసరికి అతనికి భయం. ఎక్కువగా తెలుసుకుంటే ఎక్కువగా ఆచరించవలసి వస్తుందేమో, ఎందుకు వచ్చిన గొడవలే అని పక్కన పెడుతుంటాడు. తాత ముత్తాతల యొక్క ఆచారాలు ఉన్నాయి కదా, దాన్ని ఫాలో అయిపోదామని. ఈ విధంగా మహాశైలరా, తను ఏ జ్ఞానమైతే దైవం అతనికి ప్రసాదించాడో ఆ జ్ఞానాన్ని ఉపయోగించడు. దైవ విషయం వచ్చేసరికి మాత్రము తన తాత ముత్తాతల మీద పెడుతుంటాడు. అదే అతని ప్రాపంచిక విషయాలకు సంబంధించింది అయితే ప్రతి విషయాన్ని కూడా అతను ఆలోచన చేస్తాడు. మన తాత ముత్తాతలు సైకిళ్ళ మీద తిరిగేవారు. మనిషి సైకిల్ మీద తిరగాలనుకుంటాడా? లేదు. అతనికి ఒక బండో లేకపోతే కారో కావాలని కోరుకుంటాడు. ప్రాపంచిక విషయాలకు సంబంధించి తన తాత ముత్తాతలను ఆచరించడు కానీ దైవ విషయం వచ్చేసరికి మాత్రము, ధర్మ విషయం వచ్చేసరికి మాత్రము తాత ముత్తాతల ఆచారమే పాటిస్తూ ఉంటాడు. దైవం ఒక ప్రశ్న సంధిస్తాడు, మీ పూర్వీకులు మార్గం పొందని వారు అయినప్పటికీ కూడా మీరు వారిని అనుసరిస్తారా అంటాడు. కాబట్టి మహాశైలరా, దైవం ఎంతో ఆర్ద్రతతోటి ఒక విషయాన్ని చెప్తున్నాడు. మీరు ఏ విధంగా మరలింపబడుతున్నారు, ఏ విషయం మిమ్మల్ని మోసానికి గురిచేస్తుంది, ఆ సత్యాన్ని గ్రహించడానికి ఇంకా మీకు సమయం రాలేదా అంటున్నాడు. మహాశైలరా, మన బొందిలో ప్రాణం ఉన్నంత వరకు మనకు అవకాశం ఈ సత్యాన్ని గ్రహించడం కోసం. మరణం తర్వాత మనం లేపబడినప్పుడు మనల్ని వేసే ప్రధాన ప్రశ్న ఒకటే, నీ సృష్టికర్తను నువ్వు గుర్తించావా లేదా? నీ దైవాన్ని ఎవని కారణంగా అయితే నీ మాతృగర్భంలో నీవు పిండంగా మారావో, ఆ తర్వాత రక్తమాంసాలు తొడుక్కొని మంచి శిశువుగా బయటకు వచ్చావో, ఎవని కారణంగా నీవు ఈ జీవితాన్ని పొందావో ఆ దైవాన్ని నువ్వు గుర్తించావా లేదా? ఇదే ప్రధానమైనటువంటి ప్రశ్న. బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి సూక్తి కనబడుతుంది, యెహోవాను గురించినటువంటి జ్ఞానమే జ్ఞానానికి మూలము అని. మన దైవాన్ని మనం తెలుసుకోవడమే సమస్త జ్ఞానానికి మూలము మహాశైల. మన సృష్టికర్తను మనము గ్రహించడమే, ఆయనను మనము గుర్తించడమే నిజమైనటువంటి జ్ఞానము. దాని తర్వాతే ఏదైనా మనం చదివే చదువు కానివ్వండి, లేకపోతే మనం చేసే ఏ పనైనా కూడా మన దైవాన్నే మనం తెలుసుకోకపోతే మన జీవితం వ్యర్థము.
మరి సృష్టి ప్రభువు తెలియజేస్తున్నాడు, ఇది సకల లోకాల వారి కొరకు నేను అవతరింపజేసినటువంటి హితోపదేశము. ఇందులో ఏ ఒక్కరి గుత్తాధిపత్యము లేదు, ఏ ఒక్కరిపై స్పెషల్ బాధ్యత కానీ లేకపోతే స్పెషల్ హక్కు కానీ ఏది కూడా లేదు. ఇది ముస్లింల గ్రంథము అని ఎంత మాత్రం కూడా అది భావించకండి మహాశిలారా. ఇది సర్వలోకాల కోసం వచ్చినటువంటి గ్రంథము. ఎందుకంటే దైవం ముస్లింలకే దైవం కాదు, సర్వమానవాళికి దైవం ఒక్కడే. ఆయన పంపినటువంటి అంతిమ దైవ గ్రంథం ఇది, మానవాళి మార్గదర్శక గ్రంథం. ఇందులో ఉన్నటువంటి ఉపదేశాలు సర్వమానవాళి కోసం ఉంటాయి. ఇది ప్రత్యేకమైనటువంటి వర్గం వారికో, మతం వారికో, లేకపోతే మరొకరు ప్రత్యేకమైనటువంటి వారికి అంత మాత్రం కూడా కాదు, సర్వమానవాళికి సమానంగా ఉంటాయి. కాబట్టి ఈ హితోపదేశాన్ని మీరు అనుసరించినట్లయితే ఇది మిమ్మల్ని స్వర్గానికి తీసుకుని వెళ్తుంది, సాఫల్యానికి తీసుకుని వెళ్తుంది, ఇహ పరలోకాల్లో మీకు సాఫల్యం కలుగుతుంది అని దైవం ఇక్కడ ఒక శుభార్తనిస్తున్నాడు. మీలో ఎవరైతే రుజుమార్గాన్ని అవలంబించదలుస్తారో అటువంటి ప్రతి వ్యక్తి కొరకు ఈ మార్గాలన్నీ కూడా నేను సుగమం చేశాను. తేలికగా కనబడుతుంటాయి, వారికి పెద్ద కష్టం కాదు దైవం ఒక్కడేని గుర్తించడము, దైవం పంపినటువంటి ఈ గ్రంథాన్ని అనుసరించడము వారికి ఎంత మాత్రం కూడా కష్టం కాదు. ఎవరైతే పరలోకాన్ని గురించి ఆలోచన చేస్తుంటారో, పరలోకంలో శాశ్వతమైనటువంటి సాఫల్యం పొందాలి అన్న తపన ఎవరిలైతే ఉంటుందో వారికి దైవ గ్రంథాన్ని విశ్వసించడం కానీ దాని ప్రకారం నడవడము, ఈ ప్రాపంచిక ప్రయోజనాల వెంట పరుగులు తీయకుండా తమ మనస్సును నియంత్రణలో పెట్టుకోవడము కష్టం కాదు. ఎందుకంటే వారికి తెలుసు ఈ ప్రపంచం ఒక రోజున నాశనం అయ్యేదే, మనం ఎంత సంపాదించినా కూడా ఇక్కడ విడిచిపెట్టి రావాల్సిందే. ఏ విధంగా అయితే పుట్టడం జరిగిందో బట్టలు కూడా లేకుండా నగ్నంగా ఏ విధంగా అయితే మనం పుట్టామో అదే విధంగా దైవం ముందు హాజరవుతాం. ఇక్కడ మనం సంపాదించింది ఏది కూడా మన వెంట రాదు. ఈ సంగతి తెలుసు కాబట్టే ప్రపంచం వెంట పరుగులు తీయడు, పరలోకాన్ని గురించి ఆలోచన చేస్తాడు, శాశ్వతమైనటువంటి ఆ జీవితాన్ని గురించి దాన్ని పొందడం కోసం కృషి చేస్తాడు. అటువంటి వ్యక్తి సాఫల్యం పొందుతాడు మహాసేన. మరి దైవం చివరిగా తెలియజేస్తున్నాడు, మీలో ఎవరైతే రుజుమార్గాన్ని అవలంబించాలి, సాఫల్యాన్ని పొందాలి అన్న తపన, కోరిక, కృషి ఉంటాయో వారందరి కొరకు కూడా ఈ గ్రంథము సంపూర్ణమైనటువంటి మార్గదర్శకత్వము అంటున్నాడు. అయితే ఆ దైవం తలంచినంత వరకు మీరు ఎంత తలంచినా ఏమీ కూడా కాదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం గమనించాలి. మన సృష్టి ప్రభువు మన పనులు, మనం చేసే పనులను బట్టే ఆయన కూడా ఆయన అనుగ్రహాన్ని కురిపిస్తూ ఉంటాడు. మనము గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వు దిక్కు అంటే అది ఎలాగో ఆరిపోతుంది. అలాగే మనం ఒక్క అడుగు కూడా వేయకుండా అన్నీ నా దగ్గరకు వచ్చేయాలి అన్నా కూడా అది కూడా సరైనటువంటి పద్ధతి కాదు. మన కృషి మనం చేయాలి. దైవ మార్గంలో మన కృషి మనం చేసినట్లయితే దైవం కూడా మార్గాలను తేలిక చేస్తాడు. మనం ఎక్కడికి వచ్చిన అన్నీ రావాలి, దైవం నాకు మార్గాన్ని చూపించాలి, ఆయన తెలిస్తే నేను వెళ్తాను, ఆయన తెలిస్తే నేను ఆరాధన చేస్తాను అని దైవం ముందు నెపం నెట్టినట్లయితే అది మనమే నాశనం అవుతాము. కాబట్టి మహాశిలారా, మన ప్రయత్నం మనం చేయాలి, మన కృషి మనం చేయాలి. నేను దైవ మార్గంలోకి వెళ్ళాలి, మంచి మార్గంలోకి వెళ్ళాలి అన్న ఆలోచన మనలో ఉన్నట్లయితే, దానికి తగ్గ ప్రయత్నం కూడా మనం చేసినట్లయితే ఆ సృష్టి ప్రభు అల్లా కూడా మరి మార్గాన్ని సుగమం చేస్తాడు. సరే మహాశిలారా, ఈ రోజున ప్రధానంగా మనం తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, దైవం ఒక్కడే అన్న సత్యాన్ని గ్రహించడానికి అనునిత్యం కూడా మన చుట్టూ కూడా అనేకమైనటువంటి నిదర్శనాలు ఉన్నాయి. వాటిని బట్టి మనం గ్రహించాలి దైవం ఒక్కడే అన్న సత్యాన్ని. మరి సర్వలోక ప్రభు అయినటువంటి ఆ దైవం మనందరికీ కూడా మంచి మార్గాన్ని చూపించాలని, అందరికీ ఇలా మంచిని చేయాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. వాకిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.